హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. నేను ఈరోజు మీకు వంకాయ చిక్కుడు గింజలు ఇవి రెండు కలిపి వండిన కర్రీ అయితే మీకు చూపించబోతున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా త్వరగా కూడా చేసుకోవచ్చండి. ఈ కర్రీ వంట రాని వాళ్ళు కూడా చూసి చేసుకునే విధంగా అయితే చేయబోతున్నాను. ఇంకెందుకండి ఆలస్యము, ముందుగా వీటికి కావాల్సినవేంటో ఇప్పుడైతే చూద్దాము. ఇక్కడ నేను పచ్చిమిర్చి పదిహేను తీసుకున్నాను, ఉల్లిపాయ ఒకటి, పది వెల్లుల్లి, మెంతి ఆకు, రెండు టమాటాలు, కొత్తిమీర. ఇక్కడ చిక్కుడుగాయలు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. చిక్కుడు గింజలు, ఈ చిక్కుడు గింజలు నేనైతే లేతవి తీసుకున్నాను. మీరు కొద్దిగా ముదిరినవైతే మాత్రం కంపల్సరీ ముందుగానే ఉడకపెట్టి మనం కర్రీలో అయితే వేసుకోవాలండి. గుర్తుంచుకోండి, కంపల్సరీ చిక్కుడు గింజలు అనేటివి ముందుగానే ఉడకపెట్టుకోవాలి. నేను ఇక్కడ లేతవి తీసుకున్నా కాబట్టి ఉడకపెట్టుకోలేదండి. ఇక్కడ వంకాయలను కూడా నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇక్కడ వంకాయలను కూడా ముదిరివైతే తీసుకోలేదు, చాలా లేతవైతే తీసుకున్నానండి. ఇక్కడ చిక్కుడు గింజలు ఉన్న ఈ వంకాయలు అయితే మా చెట్టుకు కాసిన కూరగాయలండి. మన తోటలో వం పండిన కూరగాయలతో వండిన కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కదండి. మీరు వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇవి రెండు కాంబినేషన్లో కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి నాలుగు స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు, చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి పదిహేను తీసుకుంటున్నానండి. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగా స్పైసీగా ఉండడానికి మాత్రం పచ్చిమిర్చి అయితే ఎక్కువగానే తీసుకున్నాను. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా దంచించిన వెల్లుల్లి. ఈ వెల్లుల్లి వేసుకుంటేనే మనకు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లి నేనైతే ఎక్కువగానే కర్రీలో వాడుతూనే ఉంటానండి. ఆరోగ్యానికి చాలా మంచిది కదా, పిల్లలకి కానీ పెద్దలకి కానీ అని నేనైతే ప్రతి ఒక్క కర్రీలో చెప్తూనే ఉంటాను. వెల్లుల్లి అయితే ఎక్కువగానే వేస్తానండి నేను. ఇప్పుడు చిన్నగా కట్ చేసిన మెంతి ఆకు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ మెంతి ఆకు అయితే ఆయిల్లో ఎక్కువగా ఫ్రై కావాలండి. ఆయిల్లో ఫ్రై కాకుంటే మాత్రము మనకు కర్రీ మొత్తము చేదు వస్తుంది. చూసారు కదా, ఇలా పచ్చి వాసన పోయిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తంగా కలిపి ఇప్పుడు మనము ఇందులోకి చిన్నగా కట్ చేసిన వంకాయ ముక్కలు అయితే వేసుకుందామండి. నేను ఇక్కడ వంకాయ ముక్కలను కట్ చేసి వాటర్లో సాల్ట్ వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చిక్కుడు గింజలు కూడా వేసేసుకుందామండి. కొద్దిగా నేను సాల్ట్ కూడా వేస్తున్నాను, ఎందుకంటే వంకాయలు అనేది చేదు రాకుండా ఉండడానికైతే వేస్తున్నాను. ఇలా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో అయితే కంపల్సరీ కలుపుతూనే ఉండాలి, అడుగు అంటకుండా మాత్రము. వంకాయలు చిక్కుడు గింజలు లేతవి కాబట్టి నేనైతే ఇందులో వాటర్ వేయలేదండి. మీరు అనుకోవచ్చు చిక్కుడు గింజలు ముందుగా ఉడకనివ్వకుండా డైరెక్ట్గా మీలా చేస్తే వాటర్ వేస్తే ఉడకవా అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ మనము వంకాయలు వేసి వండుతున్నాం కాబట్టి వాటర్ వేస్తే వంకాయ అనేది మెత్తగా గుజ్జుగలా అవుతుంది, మళ్ళీ కర్రీ అనేది టేస్ట్ ఉండదండి. అందుకోసమే నేనైతే ఇక్కడ వాటర్ లేకుండానే ఆయిల్లోనే ఫ్రై చేసి వండుతున్నానండి.
చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకుందాము. నేను చూపించాను కదండి, రెండు టమాటాలు అయితే తీసుకున్నాను కదా. ఇప్పుడు మనకు వంకాయ, చిక్కుడు గింజలు, టమాటా అనేది మెత్తగా అయ్యేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ కావాలండి. ఇలా మరొక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మధ్య మధ్యలో అయితే కలుపుతూనే ఉండాలి. చూసారు కదండి, ఇక్కడ టమాటాల నుంచి నేను పండ్లు తీసుకున్నా కాబట్టి నాకైతే ఇందులో వాటర్ అనేటివి వచ్చేసాయి. ఇప్పుడు మనకు ఈ వాటర్ మొత్తం పోయి ఆయిల్ అయితే సపరేట్ అయ్యేంత వరకు ఉడకపెట్టుకోవాలండి. ఇప్పుడు నేనైతే ఇందులోకి ధనియాల పొడి అయితే వేయడం లేదండి. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. నేను న్యాచురల్గానే నేను ఓన్లీ మెంతి ఆకు కొత్తిమీరతోనే చేస్తున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను. నాకు చిక్కుడు గింజలు అనేటివి దాదాపుగా సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. చూసారు కదండి, ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చెప్పాను కదా, మీరు కావాలనుకుంటే ఇందులో ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర అయితే ఎక్కువగానే వేస్తున్నానండి. ఇప్పుడు ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని చివరిగా కొత్తిమీర వేసుకొని బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుందండి. ఈ కర్రీ చపాతీలోకి కానీ మరీ ముఖ్యంగా జొన్న రొట్టెలకైతే కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వైట్ రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా అండి, వంకాయ చిక్కుడు గింజలతో చేసిన కర్రీ అయితే మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా ఇలా చేశారండి? చేస్తే గనక నాకు ఒకసారి కామెంట్లో తెలియచేస్తారా? ఎవరైనా చెయ్యని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలియచేయండి. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.